ఎవడు అభిప్రాయం వాడికే సత్యం ఇక్కడ. ఏమండి, నేను విశిష్ట అద్వైతిని, మీరు అద్వైతి, ఇంకో ఆయన ద్వైతి. ఏది సత్యం అంటే ఇక్కడికి వెళ్ళేటప్పటికి మూడు ఉండవు కనుక అసలు సత్యం ఉంటుంది. కానీ అద్వైత ఏం చెబుతాడు? అద్వైత స్థితి వస్తేనే ఇది అందుతుంది అంటాడు, ఒక చీరేస్తాడు. విశిష్ట అద్వైత ఏమంటాడు? ఇక్కడ శంఖచక్రాలు వేయించుకుంటేనే అక్కడికి వస్తుంది అంటాడు. అదే చూసారా, అంటే అద్వైతం ద్వారా తప్ప సత్యన మోక్షం రాదు వాతలు పెట్టినా అంటాడు అద్వైతి. అంటే నువ్వు దేవుణ్ణి చూడాలంటే అద్వైతం ప్రకారమే చూడాలంటాడు. అదే క్రైస్తవుడిని అడిగితే మనం ఏమంటాడు? వాడు అందులో చేరకపోతే అసలు దేవుణ్ణి చూడవు, నువ్వు నరకానికి వెడతావు అంటాడు. అదేమిట్రా క్రీస్తు పుట్టక వాళ్ళంతా ఏమయ్యారంటే ఆన్సర్ లేదు. అలాగే శంకరాచార్యుల వారు అద్వైతం చెప్పకముందు పుట్టిన వాళ్ళంతా ఏమయ్యారు, నరకం వచ్చిందా అంటే ఆన్సర్ లేదు. ఇక్కడ మనం మోక్షం అన్నా కూడా ఒక idea తప్ప అంతకంటే ఇంకేం లేదు. ఇక్కడికి వెళితే అనేది మోక్షం అనే పదం అక్కర్లేదు, అసలు విషయం ఇక్కడ ఉంటుంది. అందుకని ఇక్కడ మీరు ఏ ఏ రూపములు తయారు చేసినట్లయితే, అభ్యాసం చేసినట్లయితే, మీరు జీవిస్తున్న నిత్య జీవితానికి దీనికి వెనక ఉన్నటువంటి 10 ఏళ్ల జీవితం, 25 ఏళ్ల జీవితం, 30 ఏళ్ల జీవితం, 40 ఏళ్ల జీవితం, 50 ఏళ్ల జీవితం, 100 ఏళ్ల జీవితం, తర్వాత శరీరం వదిలి ఇంకో శరీరం పొందాక 500 ఏళ్ల జీవితం, 1000 ఏళ్ల జీవితం, 5000 ఏళ్ల జీవితం ఉంటున్నాను చూడండి. ఈ శరీరం వదిలి ఇంకో శరీరం పొంది, ఈ శరీరం వదిలి, అంటే ఇవల్యూషన్లో ప్రొసీజర్. వీటన్నిటిలోనూ కూడాను ప్రతిబంధకాలు లేకుండా, ఇబ్బందులు లేకుండా నడిచేటువంటిది ఏదైతే ఉందో అలాంటి పద్ధతులు అభిప్రాయాలు ఊహించుకునేందుకు మనకి ఇస్తే అవి మాత్రం ఊహించుకోండి. ఆయన దేవుడు ఉన్నాడని నమ్మండి అంటారు కదా, చాదస్తం వల్లే ఉంటుందన్నమాట. లేడని నమ్మినా సత్యమే, ఎందుకంటే వాడికి అది సత్యం. ఉన్నాడని నమ్మినా సత్యమే, ఎందుకంటే వాడికి అది సత్యం. అందుకనే వాడు కలడు కలండనడు వాడు కలడో లేడో అన్నాడు. అన్నీ తెలుసు. కానీ రెండు సత్యమో రెండు అసత్యమో అయినప్పుడు దేవుడు ఉన్నాడనన్నా ఇక్కడి నుంచే అంటున్నాం, దేవుడు లేడన్నా వాడెవడో ఇక్కడి నుంచే అంటున్నాడు. ఇదే సత్యం వాడికి, వాడికి అదే సత్యం, వీడికి అదే సత్యం. కానీ ఇక్కడి నుంచే ఇద్దరు బయలుదేరి దేవుడు ఉన్నాడని ప్రారంభించి వెడుతూ ఉన్నటువంటి వాడు ఇక్కడికి వెళ్ళేటువంటి ప్రయాణానికి సుగమం అవుతుంది నిత్య జీవితం. లేడని చేసినటువంటి వాడు ఏం చేయాలో తెలియదు. అక్కడనే ఫారమ్స్ అన్ని ఒక రూపంలోంచి ఇంకో రూపం మల్టిప్లై అవుతుంది. ఇలాగ రూపాల్లోంచి రూపాలు, రూపంలోంచి రూపాలు దొంతర్లు దొంతర్లుగా పుట్టుకొస్తూ ఉన్నాయి. పుట్టిన రూపం తన్నుకున్న పోదు, జాగ్రత్త. యుద్ధం అనేటువంటి రూపం ఏనాడు పుట్టిందో ఈనాటి వరకు పోయిందా ప్రపంచంలో? యుద్ధము అని ఒక అభిప్రాయం పుట్టింది, థాట్ ఫారం. అది ఎన్ని లక్షల సంవత్సరాల కింద పుట్టిందో? మానవుడు పురోగమించాడు, ముందుకు వెళ్ళాడు, ఇట్లాంటి అక్కర్లేని వెధవ కబుర్లు ఎన్ని చెప్పినా మరి అప్పుడు ఎంత జంతువులే ఉన్నాడో ఇప్పుడు అంతే జంతువులే ఉన్నాడని తెలుస్తుందా లేదా యుద్ధం చేస్తున్నాడంటే? కనుక వచ్చిన అభిప్రాయం మాత్రం నువ్వు దాన్ని తగలబెట్టినా తగలబడదు, నీళ్లలో వేసినా పాడవదు, ఏమవదు. అది మళ్ళీ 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 పురుగు దొలిచినట్టు ప్రపంచంలో మననే ఈవేళ కానీ 10 ఏళ్ల తర్వాత కానీ 20 ఏళ్ల తర్వాత కానీ వచ్చే జన్మలో కానీ పై జన్మలో కానీ దోలుస్తూ ఉంటుంది. ఈ అభిప్రాయం పోదా? పోదు, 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 ముమ్మాటికి పోదు. ఏం చేస్తే పోతుంది? నువ్వు ఇక్కడికి వచ్చి ఒక నిమిషం నేను ఈ ప్రజ్ఞలో జీవించడం శరీరంలో ఉండగా చేసినట్లయితే పోతుంది. దానికే యోగాభ్యాసం అని చెప్పారు. వింటూనే ఉంటారు, మీ మీద పని చేయం. ఎందుకంటే ఇలా అంటూ ఉంటాం సహజం, మీరు వింటూ ఉంటాం సహజం అనేది ఒకటే, మీరు దానికి విలువ కడతారు, అంతకంటే ఇంకేం కట్టరు. చూసారా? అలాగే ఏదైనా బాధ కలుగుతూ ఉంటే బాధ కలుగుతూ ఉంటాను, ఏడుస్తూ ఉంటాం, రెండు సహజం అని చెప్పి ఇక్కడి నుంచి చూస్తూ ఉంటారు. మీకు బాధ కలిగితే ఏడవను ఏడవరు. ఈ రూపాలన్నీ కూడా ఫిల్టర్ అయిపోతాయి. ఫిల్టర్ అయిపోయి ప్రపంచంలో ఉన్న మీవి కావు. అంతకుముందు మీవి. అది ఇక్కడ చోటు ఉంది.